శ్రీమన్మహాభారతము ఐదు వందల ఎనభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విదురుడు ధర్మరాజు యొక్క భవనాన్ని చేరుకున్నాడు. ధర్మరాజు విదురుడిని స్వాగతించి కుశల ప్రశ్నలు వేస్తూ ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ విదురా, విజ్ఞాయతే తే మనసో అప్రహర్ష కచ్చిత్ క్షత్తః కుశలేనాగతోసి. ఓ విదురా, నీ మనస్సు సంతోషముగా లేదు అని తెలుస్తోంది. క్షేమంగానే వచ్చావా? వృద్ధుడైనటువంటి ధృతరాష్ట్రుని కొడుకులు అతనికి అనుకూలంగా ఉన్నారా? ప్రజలందరూ ఆ ధృతరాష్ట్ర మహారాజుకు వశవర్తులై ఉన్నారా అని ధర్మరాజు అడగ్గానే విదురుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజా ధర్మజ, మహాత్ముడైనటువంటి రాజు ధృతరాష్ట్ర మహారాజు పుత్ర సహితంగా కుశలంగానే ఉన్నాడు. జ్ఞాతులతో కూడి ఇంద్రునిలాగా భాసిస్తూ ఉన్నాడు. ఇక పుత్రుల వలన ప్రీతిని కూడా పొందుతూ ఉన్నాడు. ఆ ధృతరాష్ట్ర మహారాజు మీ క్షేమాన్ని ఆరోగ్యాన్ని గురించి అడిగి మీకు ఈ సందేశాన్ని ఇచ్చాడు. పుత్రా, ఈ సభ నీ సభతో సమానమైన ఆకారముతో నిర్మించబడింది. తమ్ముళ్లతో కలిసి వచ్చి నువ్వు దీనిని చూడాలి. ఓ ధర్మజ, సోదరులతో కలిసి ఈ సభలో నువ్వు ద్యూతమాడాలి, వినోదించాలి. మిమ్మలందరినీ కలుసుకోవటం వలన మేమంతా సంతోషిస్తాము అని విదురుడు ధర్మరాజుకు ధృతరాష్ట్ర మహారాజు పంపించినటువంటి సందేశాన్ని ఇచ్చి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ధృతరాష్ట్ర మహారాజు ఏర్పరిచినటువంటి జూదశాలలను, అక్కడకు వచ్చినటువంటి జూదమాడేటటువంటి వారిని అందరినీ నువ్వు చూడవచ్చు. అందుకే నేను వచ్చాను.
అని విదురుడు అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. విదురా, ద్యూతే క్షత్తః కలహో విద్యతే నః కోవై ద్యూతం రోచయేత్ బుధ్యమానః. విదురా, ద్యూతము వలన మాకు కలహము కలుగుతుంది. బుద్ధిమంతుడు ఎవడైనా దీనిని ఇష్టపడతాడా? నువ్వు దీనిని తగినది అనే అనుకుంటున్నావా? నీ మాట మీదనే మేమంతా నిలబడి ఉన్నాము అని ధర్మరాజు అనగానే విదురుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా ధర్మజ, జూదము అనర్థకారణమని నాకు తెలుసు. దీనిని వారించడానికి నేను ప్రయత్నం కూడా చేశాను. అయితే ధృతరాష్ట్ర మహారాజు నీ దగ్గరకు నన్ను పంపాడు. ఓ విద్వాంసుడా, ఏది శ్రేయస్కరమో దానినే నువ్వు ఆచరించు అని అనగానే ధర్మరాజు అడుగుతూ ఉన్నాడు విదురుడిని, ఓ విదురా, అక్కడ ధృతరాష్ట్రుని కొడుకులు కాక జూదమాడేటటువంటి వేరే జూదరులు ఎవ్వరున్నారు? ఆ విషయాన్ని మాకు చెప్పు. వందల కొద్దీ పందాలు వేసి ఎవరితో జూదమాడాలి మేము అని అనగానే విదురుడు, ఓ ధర్మజ, గాంధారరాజు శకుని ఉన్నాడు. అతడు ఎక్కువగా జూదమాడుతాడు. పాచికలు వేయటంలో మంచి నేర్పరి. అతడే కాక వివింశతి, చిత్రసేనుడు, సత్యవ్రతుడు, పురుమిత్రుడు, జయుడు కూడా ఉన్నారు అని అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. మహాభయంకరులు, మోసముతో జూదమాడే జూదరులందరూ అక్కడ చేరి ఉన్నారు. విధాత నిర్మించిన ఈ జగత్తు సర్వము విధికి లోబడి ఉంది. ఇది స్వతంత్రమైనది కాదు కదా. ఓ విదురా, రాజు అయినటువంటి ధృతరాష్ట్రుని ఆజ్ఞను అనుసరించి జూదానికి నేను వెళ్ళాలనే అనుకుంటున్నాను. పుత్రునకు తండ్రి ఎప్పుడూ ఇష్టమైనటువంటి వాడే కదా. కాబట్టి తదస్మి కర్త విదురార్థ మాం యథా, నువ్వు ఆదేశించినట్టుగానే నేను చేస్తా అని ధర్మరాజు విదురునితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ,
నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.